సూర్యాపేట జిల్లాలో కేటుగాళ్లు యథేచ్ఛగా నకిలీ విత్తనాల దందా కొనసాగిస్తున్నారు. రైతులకు నాసిరకం పత్తి విత్తనాలు అండగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమార్కులు ముఠాలుగా ఏర్పడి రైతుల్ని నిండా ముంచుతున్నారు. విత్తనాలు కొనుగోలు చేసే ముందు కర్షకులు ఒకటికి రెండు సార్లు పరిశీలించి కొనుగోలు చేయాలని పోలీసులు చెబుతున్నారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో విత్తనాలు, ఎరువుల కొనుగోళ్లు జోరందుకున్నాయి. ఇదే అదనుగా కొందరు డీలర్లు, వ్యాపారులు, దళారులు నకిలీ విత్తనాలను విక్రయిస్తున్నారు. నకిలీ విత్తనాలను పలు కంపెనీల పేరుతో ప్యాకింగ్ చేసి మార్కెట్లోకి తీసుకువస్తున్నారు. వ్యాపారులతో కుమ్మక్కై రైతులకు విక్రయించి మోసం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఇరవై ఐదు క్వింటాళ్ల నకిలీ విత్తనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత నెలలో ఆత్మకూరు ఎస్, మోతే మండలాల్లో అరవై ఐదు లక్షల విలువ చేసే ఇరవై రెండు క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని ఆరుగురిని అరెస్టు చేశారు. తిరుమలగిరిలో నాలుగు లక్షల అరవై రెండు వేల విలువ చేసే మూడు వందల ఎనిమిది క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్టు చేశారు. మరో కేసులో పది లక్షల విలువ చేసే నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. కొందరు డీలర్లు, వ్యాపారులు, దళారులు ఆంధ్రప్రదేశ్ నుంచి జోరుగా నకిలీ విత్తనాలు తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. జట్టుగా ఏర్పడిన దళారులు విజయవాడ నుంచి కోదాడ మీదుగా గుంటూరు, ఇతర ప్రాంతాల నుంచి మఠంపల్లి మండలం మట్టపల్లి వంతెన మీదుగా సూర్యాపేట జిల్లాలోకి తీసుకువస్తున్నట్లు తెలిపారు. ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపాడులో నకిలీ పత్తి విత్తనాలను విక్రయిస్తున్న ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేసినట్లు ఎస్పీ నరసింహ తెలిపారు. వీరి వద్ద నుంచి అరవై ఐదు లక్షల విలువైన ఇరవై రెండు క్వింటాళ్ల నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
మామూలు రైతులకు ఎక్కడా కూడా అనుమానం రానివ్వకుండా, అసలు విత్తనాలకి ఎలాంటి అనుమానం లేకుండా వీళ్ళు రైతులని మోసం చేయాలని, ఈ విత్తనాల మ్యానుఫ్యాక్చరింగ్ లో ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, సీడ్స్ యాక్ట్ ప్రకారం ఏవైతే ప్రొసీజర్ ని ఫాలో కావాలనో ఫాలో కాకుండా ఇతను స్వయంగా వాళ్ళు సొంతంగా పండించుకున్నటువంటి విత్తనాలని ప్రజలకి ఇవి అసలైన విత్తనాలు, ఇవి పంట ఎక్కువ దిగుబడిని ఇస్తాయి, రైతులకి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వీటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దాదాపు ఇరవై ఒక్క క్వింటాల్ ఈ అరవై మూడు పాయింట్ మూడు ఏడు ఐదు లక్షల విలువైనటువంటి మెటీరియల్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సూర్యాపేట జిల్లా తిరుమలగిరికి చెందిన సింగారపు యాదగిరి స్వామి తనకున్న భూమితో పాటు మరికొంత భూమి కౌలుకు తీసుకుని పత్తి పంట సాగు చేశాడు. ఆశించిన దిగుబడి రాక నష్టపోయాడు. దీంతో పెట్టిన పెట్టుబడి తిరిగి సంపాదించేందుకు నకిలీ విత్తనాల విక్రయంపై దృష్టి సారించాడు. పత్తి నుంచి గింజలు వేరు చేసి వాటిని విత్తనాలుగా తయారు చేయవచ్చని యూట్యూబ్లో చూశాడు. విత్తనాలు తయారు చేసే మిషన్ను కొనుగోలు చేసి మూడు వందల ఎనిమిది కిలోలకు పైగా నకిలీ పత్తి విత్తనాలు తయారు చేశాడు. ఈ విత్తనాలు కలుపు, చీడపీడల బాధను తట్టుకునే బీటీ విత్తనాలని రైతులను నమ్మించి కిలో పదిహేను వందల చొప్పున విక్రయించాడు. పక్కా సమాచారంతో పోలీసులు యాదగిరి స్వామిని అరెస్టు చేశారు. నిందితుని నుంచి నాలుగు లక్షల అరవై రెండు వేల విలువైన మూడు వందల ఎనిమిది కిలోల నకిలీ పత్తి విత్తనాలు, ఓ మోటార్, ప్లాస్టిక్ డ్రమ్, పదిహేను సల్ఫ్యూరిక్ యాసిడ్ క్యాన్లను స్వాధీనం చేసుకున్నారు.
ఇతను యూట్యూబ్ ఛానల్లో, ఇతర సోషల్ మీడియా ఛానల్లో చూసి దానికి కావాల్సినటువంటి పరికరాలను కూడా స్వయంగా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా నకిలీ పత్తి విత్తనాలను తయారు చేసి ఒక్కొక్క కేజీని పదిహేను వందల చొప్పున ఈయన దగ్గర హోల్సేల్గా కొనే వాళ్ళకు అమ్మడం, వాళ్ళు పోయి మళ్ళీ వాళ్ళ లాభాన్ని యాడ్ చేసుకొని రైతులకు అమ్మడం. అల్టిమేట్లీ రైతులు ఈ యొక్క గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలు అనేసరికి వీళ్ళ వైపు మొగ్గు చూపి వీళ్ళ దగ్గర విత్తనాలు కొనడం, కానీ గవర్నమెంట్ నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం ఇది నేరం.
మధ్యవర్తుల వద్ద విత్తనాలు కొని రైతులు మోసపోవద్దని ఎస్పీ నరసింహ సూచించారు. నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, పీడీ యాక్టు సైతం నమోదు చేస్తామని హెచ్చరించారు.
నకిలీ విత్తనాలు వాడి పంటని వేసి పంట మీద ఎంతో ఆశ పెట్టి ఆరుగాలాలు పనిచేసి తర్వాత పంట పండక కుదేలైపోతున్నటువంటి సందర్భం. ఈ నకిలీ విత్తనాలను రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా అణిచివేయమనేటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనం రాష్ట్రంలోనే దాదాపు ఇరవై ఐదు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను మన సూర్యాపేట జిల్లాలో పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద పీడీ యాక్ట్స్ కూడా ప్రపోజల్స్ రన్ చేయడం జరుగుతుంది. దాదాపు మూడు కేసుల్లో ఇరవై ఐదు క్వింటాలు విత్తనాలను మనం సీజ్ చేయడం జరిగింది. సో దీని మీద చాలా సీరియస్గా ఉన్నాం. రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ దళారుల మాటలు నమ్మి ఈ విత్తనాలు తక్కువ ధరకు వస్తున్నాయని తక్కువ క్వాలిటీ ఉన్న విత్తనాలను తీసుకొని మోసపోవద్దనేది అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. పోలీస్ ప్రజా భరోసాలో వీటి గురించి ప్రస్ఫుటంగా చెప్పడం జరుగుతుంది.